అందరికీ నమస్కారం అండి. మార్కెట్లోకి ఈ పోటీ ప్రపంచంలో చాలా వివిధ బ్రాండ్స్ వస్తూ ఉంటాయి. అవి వ్యక్తుల ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించిన విషయంలో రోజుకు ఒక బ్రాండ్ పుట్టుకొస్తుంది. వీటి పట్ల ప్రజలకి ఎటువంటి అవగాహన ఉండదు. అది 10 రూపాయలకి దొరికే ఒక మినరల్ వాటర్ బబుల్ అయినా కానీ, లేకపోతే ఒక 5 రూపీస్ దొరికే ఒక మెడికల్ ట్యాబ్లెట్ అయినా కానీ, వాటి మీద తనిఖీలు నిర్వహించి ఫలానాది వాడకూడదు, దాంట్లో ఈ కెమికల్ ఉంది అని ప్రభుత్వం నుంచి ఒక ఉత్తర్వులు వస్తే కానీ నమ్మే స్థితిలో మనం ఎవరూ లేం. ఏదైనా ఇలాంటివి చాలా మార్కెట్లోకి వస్తూ ఉంటాయి. తాజాగా విజయవాడలోని gunadala లో సాయి ఏజెన్సీలో బెంగళూరు కేంద్రంగా తయారైన స్లీప్ వెల్ అగరబత్తులపై కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి. అక్కడ వ్యవసాయ అధికారులు తనిఖీలు నిర్వహించగా వాటి నమూనాని సేకరించారు. దాన్ని hyderabad లో ఒక పరీక్షా కేంద్రానికి ల్యాబ్కు తీసుకెళ్లి పరీక్షించగా దాంట్లో మేపర్ ప్లూత్రిన్ అనే ఒక రసాయనం ఉంది. దాన్ని పీల్చుకోవటం వల్ల శ్వాసకోశ వ్యాధులు వచ్చే అవకాశం ఉందంటూ ఆ అధికారులు తెలిపారు. ఈ స్లీప్ వెల్ అనేది ఇప్పుడే కాదు, గత 12 ఏళ్ళ నుంచి ఇది మార్కెట్లో ఉంది. అంటే అధికారులు ఇప్పుడు దీంట్లో ఫలానా రసాయనం ఉంది, ఇది ఎవరు వాడకూడదని ఇప్పుడు చెప్పారు. జనరల్గా ఇది ప్రతి ఇంట్లోకి వెళ్ళిపోయింది. గతంలో కాయిల్స్ ఉండేవి, జెట్ కాయిల్స్, అవి కూడా శ్వాసకోశ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందని తేలడంతో ఎవరు దాన్ని వాడలేదు. తర్వాత మిగతా లిక్విడ్స్ వచ్చాయి. ఇప్పుడు ఈ స్లీప్ వెల్ అనేది చాలా వేగంగా రూమ్ని చుట్టుముట్టేస్తుంది. ఫలితంగా దోమలు చనిపోతాయి. కానీ అదే రసాయనాన్ని మనము పీల్చుకుంటాం. దీంతో శ్వాసకోశ వ్యాధులు వచ్చేది అవకాశం ఉందంటే అధికారులు తెలుపుతున్నారు. ఆ విజయవాడ కేంద్రంలో ఉన్న ఒక వ్యక్తి ఇంట్లో 69 లక్షల విలువైన ఈ స్లీప్ వెల్ కాయిల్స్ని వాళ్ళు స్వాధీనం చేసుకొని అమ్మకానికి ఇంకా అమ్మకూడదని నియంత్రించేందుకు చర్యలు తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మిగతా కేంద్రాల్లో అమ్మకానికి వీలుగా ఉన్న కేంద్రాలపై తనిఖీలు నిర్వహించాలంటూ ఆదేశాలు ఇచ్చారు. ప్రజలు కూడా దీని పట్ల అవగాహన ఉండాలి. ఎవరైతే స్లీప్ వెల్ వినియోగిస్తున్నారో ఆ వినియోగదారులు దీని పట్ల అవగాహన ఉండాలి. ఎవరు కూడా కొనొద్దంటూ సూచించారు.